Andhra రాష్ట్రంలో నల్లపరెడ్డి కుటుంబం అంట నల్లపరెడ్డి ఫ్యామిలీకి ఒక స్థాయి, ఒక పేరుంది. ఈ రాష్ట్ర అభివృద్ధి విషయంలో అయితేనేమి, ముఖ్యంగా నెల్లూరు జిల్లా అభివృద్ధి విషయంలో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, నల్లపరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు కావచ్చు, వారి కుటుంబం ఒక గొప్ప స్థానంలో ఉండి ఈ జిల్లాని ముందుకు తీసుకున్నటువంటి కుటుంబం అది. ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాజీ మంత్రిగా పనిచేశారు, ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. వారి ఇంటిపైన దాడి అనేది నిజంగా ఇది సభ్య సమాజం తలదించుకోవాల్సిన పరిస్థితి. ఇది ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన విషయం. ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఎంత దారుణంగా ఉందంటే, పొరపాటున ప్రసన్న కుమార్ రెడ్డి గారు కన్నా ఇంట్లో ఉండుంటే ఆ పెద్దాముంది కాబట్టి సరిపోయింది, కానీ అప్పటికీ పెద్దామ పైన కూడా ఎవడో ఒకడు పందిలాగా లావుగా ఉండి పెద్దామ మీద కూడా ఉరుకులేసినట్టుగా ఉన్నారు. మరి అమ్మ ఆ మూల కూర్చుంటే, భయపడి కూర్చుంటే మిగతా వాళ్ళు కొద్దిగా పక్కకు లాగితే వెళ్ళిపోయారు. అలాంటి పరిస్థితుల్లో ప్రసన్న కుమార్ రెడ్డి గారు కానీ వాళ్ళ కొడుకు కానీ ఇక్కడ ఉండుంటే నిజంగా వాళ్ళని హతమార్చి ఉండేవాళ్ళేమో, ఖచ్చితంగా హతమార్చి ఉండేవాళ్ళు.
దానికోసమే వచ్చారు, దానికోసమే వచ్చారు.
వీళ్ళు వచ్చిన ఈ రౌడీ మూక గంజాయి దాగి వచ్చారు. ఈ రాష్ట్రంలో ఈరోజు గంజాయి విచ్చలవిడిగా ఉంది. ఎవరికైతే ఈ గంజాయి బోచి వస్తే తప్ప ఆ ఇల్లు చూస్తే ఈ గంజాయి బేస్ తప్ప ఇంకొకరు మామూలుగా వస్తే అంత దారుణంగా ప్రవర్తించలేరు. ఈ జిల్లాలో ఇదే మొదటిసారి నాకు తెలుసు కూడా. ఎందుకంటే మనం రాయలసీమలో జరిగిందనుకున్నాము, మరి పల్నాడులో జరిగిందని విన్నాము, కానీ నెల్లూరు జిల్లాలో ప్రశాంతమైన వాతావరణం ఉండేవాళ్ళు, రాజకీయాల్లో ఉండేవాళ్ళు, రాజకీయాల్లో ఉండాలనుకున్న వాళ్ళు విమర్శలు చేయొచ్చు, ప్రతి విమర్శలు చేయొచ్చు, ఇది సహజం. కానీ విమర్శ చేశారని వాళ్ళని తుడు తుడ్డుముట్టించాటుకో వాళ్ళని హతమార్చడానికి ప్రయత్నం అనేది ఇంతకన్నా సిగ్గుమాలిన పని అనుకోండి. ఎవరు చేసినా నిజంగా నైతిక వాళ్ళకైనా తెలుసు, ఎవరైతే చేయించారో, ఎవరైతే ఉసుకొలిపి ఇక్కడికి పంపించారో, మరి సుమారు వంద మందికి పైన ఇంట్లోకి వచ్చినట్టు తెలుస్తూ ఉంది. అంతమంది రాకపోతే ఇంత దమనకాండ జరిగి ఉండేది కాదు. మరి మీరు ఒకటి తెలుసుకోవాలి, ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒకరు అనుకుంటున్నారేమో, కానీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇంకొక పార్టీ కావచ్చు, పార్టీలకు అతీతంగా నల్లపరెడ్డి కుటుంబాన్ని రక్షణగా నిలబడడానికి ఈ జిల్లాలో అనేక మంది ఉన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు నల్లపరెడ్డి అభిమానులు కనుక కళ్ళు తెరిస్తే మీరు మరుక్షణంలో మసైపోతారన్న విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు గుర్తుపెట్టుకొని మలుచుకోవాలి. ఈరోజు ఈ దారుణం చూస్తే నిజంగా ఒళ్ళు జలరిస్తామండి. ఆ ఇల్లు చూస్తేనే ఎంటుకలు నిక్కముచ్చుకున్నాయి. మరి ఎంత దారుణంగా చేస్తున్నారంటే అంత దారుణంగా చేస్తారు. మరి ఇంత కక్ష రాజకీయాలు విమర్శలు చేస్తారు, ప్రతి విమర్శలు చేయాలి, ఏదంటే కోర్టుకేయాలి. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగంతో సిగ్గుమాలిన పని చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు. నిన్ననే లోకేష్ వచ్చాడు, ఈ రోజు వరకు ఇక్కడే ఉన్నారు. మరి లోకేష్ గారి ఆధ్వర్యంలో మరి వారే కనుక ఉసికొలిపి ప్రసన్న కుమార్ గారిని మొట్ట అంత అంతమొందించండి అని డైరెక్షన్ ఇచ్చారేమో అనుమానంగా ఉంది. ఎస్పీ గారు కూడా చెప్తున్నాం, మీకు సీసీ కెమెరాలు ఉన్నాయి, మరి కొండాపాలెం గేటు కానీ వచ్చినట్టుగా కనబడతా ఉంది, మరి సీసీ కెమెరాలు ఉన్నాయి, మీరు పరిశీలన చేయాలి, మరి తాత్సారం చేయకూడదు. నిజంగా మీరు ఎవరైతే దోషులు వాళ్ళని పట్టుకొని ఖచ్చితంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ప్రసన్న కుమార్ గారి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది, మరి వారి అభిమానులందరూ అండగా ఉంటారు. ఖచ్చితంగా మీ దీనికి మూల్యం చెల్లించుకునే రోజు దగ్గరలో ఉంది. ఈ ఇంతమైన దారుణమైన కార్యక్రమాన్ని కొడిగిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దానికి ప్రాయశ్చిత్తం ఖచ్చితంగా తీర్చుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఇలాంటి కార్యక్రమాలకి వడిగడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కానీ ఊరికే ఉండరు, మిమ్మల్ని కూడా తగిన శాస్తి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.